మనకు భూమి బాగుంటే రైతు బాగుండాలి, రైతు బాగుంటే భూమి బాగుండాలి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేస్తేనే మనం భూమి బాగుంటుంది, భూసారం పెరుగుతుంది. కాబట్టి మన పిల్లకాయలు బాగుంటారు, మనము బాగుంటాము. కాబట్టి మన దేశమంతా ప్రకృతి వ్యవసాయం చేయాలి, చేసి మన ఆరోగ్యం బాగుండాలి.
పెట్టుబడిని పరిగణలోకి తీసుకొని సాగు చేస్తేనే రైతుకు మనుగడ ఉంటుంది. దీన్ని ఎంత మేరకు తగ్గిస్తే అంతకు మించి ప్రతిఫలం లభిస్తుంది. ఇదే ఆలోచన చేసింది రైతు సాధికార సంస్థ. ప్రధాన పంటకయ్యే పెట్టుబడిని అదనపు పంటల నుంచి సాధించేలా ఏ గ్రేడ్ విధానాన్ని రూపకల్పన చేసింది. దీన్ని అందిపుచ్చుకున్న రైతు సుబ్రహ్మణ్యం ఏ గ్రేడ్ పద్ధతిని ప్రకృతి విధానానికి అనుసంధానం చేసి అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్నారు. రైతు సుబ్రహ్మణ్యం ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఎకరా విస్తీర్ణంలో లైన్ షోయింగ్ విధానంలో వరి సాగుకు నిర్ణయించారు. దీనికి అదనంగా సాగు భూమి చుట్టూ గట్లు అభివృద్ధి చేసి పలు రకాలైన పంటల సాగుకు ప్రణాళికలు చేసుకున్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి, కుప్పం బాదురు గ్రామము, రామచంద్రాపురం మండలము, తిరుపతి జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయము రెండు వేల పద్దెనిమిది నుంచి చేస్తున్నాను. మాకు పిఆర్పి మేడం ఆమె రాగమ్మనే ఆమె ఇక్కడ ఉండింది. వచ్చి ప్రకృతి వ్యవసాయం చేసేదానికి మీటింగు చెప్పింది. పది రోజులు ఆడొచ్చేదమ్మా అన్నాను. నువ్వు రా, ప్రకృతి వ్యవసాయం చేసే నేర్చుకుందువు అని చెప్పడం జరిగింది. ఫస్ట్ ప్రకృతి వ్యవసాయంలో పాటించే పద్ధతులు ఏమనంటే పిఎండిఎస్ ముప్పై రకాల గింజలు ఇప్పుడు చల్లుకోవాలి. చల్లిన తర్వాత నలభై రోజుల తర్వాత పూత దశలో వస్తుంది. పూత దశలో వచ్చినప్పుడు దాన్ని మల్చింగ్ మాత్రం దున్నేస్తా, ట్రాక్టర్ పెట్టి దున్నుకుంటాము. పది రోజుల తర్వాత నారు పోసుకోవాలి పక్కలో.
దీనిలో భాగంగా సాగు చేసే భూమిలో నాలుగు వందల కిలోల ఘనజీవామృతం వేసుకుని దుక్కు చేసుకున్నారు. ఈ భూమిని దమ్ము చేసిన అనంతరం అప్పటికే సిద్ధం చేసిన వరి నారును శుద్ధి చేసి నాటుకున్నారు. ఈ పంటకు సమాంతరంగా గట్లుపై రెండు సెంట్ల స్థలాన్ని బెడ్లుగా ఏర్పాటు చేసుకుని వాటిపై కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు.
నారులు కూడా బీజామృతంతో ఫస్ట్ విత్తనం శుద్ధి చేస్తాము. మళ్ళీ పెరికేటప్పుడు కూడా కొసలు దుంచి బీజామృతంతో అద్ది నాటుతాము. నాటేటప్పుడు వీటి మీద గంజామృతం ఎకరాకి నాలుగు వందల కేజీలు చొప్పున వేస్తాము. నాటేటప్పుడు కూడా మూడు అడుగులు పెట్టి కాలు బాట తీస్తాం. కాలు బాట తీసి ఎందువల్ల తీస్తాం కాలు బాట అంటే మన సూర్యగ్రహాలు, ఆ ఎండ, ఆ గాలి, ఆ ఎలుతుర వచ్చేదానికి వచ్చేదానికి కాలుబాటలు ఒక అడుగు చొప్పున తూర్పు తీస్తాం.
వీటికి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారిస్తున్నారు. అదేవిధంగా అవసరమైన సమయాల్లో ఘనజీవామృతం అందిస్తున్నారు. దీంతో పాటు వరిలో వచ్చే కలుపును కట్టడి చేసి పంటకు నత్రజని అందించేందుకు అజోలా వేసుకున్నారు. వీటికి అదనంగా పురుగులను నియంత్రించేందుకు జిగురు అట్టలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా సంస్థ విధించిన రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేశారు.
ప్రతి ఒక్క రైతు కూడా వరి నాటుకుంటున్నాం మొత్తం. ఇప్పుడు వరి నాటుతామే కాబట్టి వరిలకు వస్తాయి కాబట్టి మన కూరగాయలు కాబట్టి తల్లిగా నాటుకోవడం జరుగుతుంది. కాబట్టి కూరగాయలు తల్లి నాటే పని లేకుండా వరిలోనే నాలుగు అడుగులు ఆరు అడుగులు ఎడమ పెట్టుకొని అడుగు వదిలినాక కూరగాయలు పది పదిహేను రకాల కూరగాయలు నాటుకుంటాం. ఆ కూర కోసుకుంటాము. వరి ఇత్తనాలు మనకే ఉంటాయి. కూరగాయలు అంగడి పోయే పని లేకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మాతో నాటుకోమని చెప్పడం జరిగినది. బెండ, టమాటా ఉంది, చిక్కుడు ఉంది, చీర చిక్కుడు ఉంది, ఎర్రగడ్డ ఉంది, గోంగూర, ముల్లంగి, మళ్ళీ పొట్టు చిక్కుడు, శాంగడ్డ, కందగడ్డ, ఎర్రగడ్డ.
చీర చిక్కుడు కూడా బాగా.
చూడండి, కావాలంటే చూసుకొని మాత్రం మీరు నాటుకోవాలని చెప్పేసి చెప్తున్నాను.
ఈ క్రమంలో సాగు చేసిన పంటల నుంచి మెరుగైన దిగుబడులు వచ్చాయి. వరితో పాటు గట్లపై నాటిన పంటల నుంచి ఉత్పత్తులు సేకరించి తన సొంతానికి వినియోగించడమే కాకుండా తోటి రైతులకు విక్రయిస్తున్నారు. ఈ విధంగా గట్లపై నాటిన పలు పంటల నుంచి సమకూరిన రాబడిని ప్రధాన పంట వరికి పెట్టుబడిగా వినియోగించారు. దీంతో పాటు ఏళ్ల తరబడి ప్రకృతి విధానంలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి సారవంతంగా మారుతోంది. ఇలాంటి అనుకూల పరిస్థితులతో గతంలో ఎన్నడూ లేని విధంగా వరిలో పిలకల సంఖ్య పెరుగుతూ వస్తోంది. దీంతో పాటు మొక్కల దుబ్బులు మరింతగా పెరిగి వేర్లు విస్తరిస్తున్నాయి.
సత్తు గిలక లేకుండా ఎంత పొడుగ్గా ఉంది, అంత గట్టి గిలకే ఉంది కాబట్టి సత్తు గింజ కూడా కాంపలే చూడండి, మీరే చూడండి. ఎందువల్లంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి దీనికి సత్తు గింజ ఏం మాత్రం లేకుండా గట్టి గింజే ఉన్నది. చూడండి రైతులారా, మీరే చూడండి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసిన వల్ల ఈ నాణ్యత కూడా బంగారు ఎండు ఎట్టుంటుంది కాబట్టి బంగారు మాత్రం కలతో ఆ గింజ ఉంది. అది ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా పిఎం వేసి గంజామత వేసి జమాత పాలిస్తే కూడా చాలు. ఈ పత్తి రొట్టు ఆ ఉంటే ఆ కొందరు పత్తి ప్లేలు కూడా వేస్తారు. గిన్నె మీద గట్ల పైన చెట్లు ఉంటాయి కాబట్టి అవి కూడా వేయచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ చేసిన అంటే ఈ నాణ్యత గింజ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేయాలని ప్రతి ఒక్క రైతు గారు చెప్పడం జరిగింది.
ఈ విధానాన్ని అనుసరించడం వల్ల ఒక పక్క అదనపు రాబడి సమకూరుతుండగా, మరో పక్క భూమి అభివృద్ధి చెంది సాగుకు అనుకూలంగా మారుతోంది. ఈ విధంగా తక్కువ పెట్టుబడితో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్న రైతు సుబ్రహ్మణ్యాన్ని తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.